అమ్మ చెప్తేనే నాన్న ఎవరో కూడా తెలిసేది. అమ్మ చెప్తుంది దేవుడికి దండం పెట్టుకో నాన్న, వినాయకుడు, హనుమంతుడు, అమ్మవారు అని నేనే నా పిల్లలకి చెప్పుకుంటాను. నేనే రామాయణం గురించి చెప్తాను పిల్లలకి. నేను అంటే చిన్నప్పుడు చెప్పవలసినవి, వద్దు నాన్న ఇది తప్పు, ఇది కరెక్ట్, ఇలా చెయ్యొద్దు అని. ఆ టైంలో చెప్పేది పిల్లలు ఫోకస్ చేసి వింటే ఇప్పుడు ఇలా ఉండేది కాదు. చాలా మంది పిల్లలు డిఫరెంట్ గా బిహేవ్ చేస్తున్నారు. మినిమం చేయవలసింది కూడా చేయట్లేదు. పొద్దున్న లేచి ఎంతమంది శ్లోకాలు చదువుకుంటారు, అంతెందుకు పొద్దున్న లేచి ఎంతమంది దేవుడికి నమస్కరించుకుంటున్నారు. సరే, తల్లిదండ్రులు పిల్లలకి చెప్పాలి, ఒకసారి నమస్కరించుకోండి అంటే దానికి ఏమైనా ముహూర్తం పెడతారా? 50 ఏళ్ళు వచ్చిన తర్వాత పూజ చేయాలి, 40 ఏళ్ల తర్వాతే పూజలు చేయాలి, చిన్న వయసులో పూజలు చేయకూడదు, ఇలాంటివి ఏం లేదు కదా. సో ఇవన్నీ ఫాలో అవ్వాలంటే తల్లిదండ్రులు చెప్పాలి. ప్రథమ గురువు ఎవరు? అమ్మ. అమ్మ ప్రథమ గురువు అని చెప్పాను కదా. అమ్మ కడుపులో నేను అమ్మనే. 9 నెలలు మోసినప్పుడు నా బిడ్డతో నేనే మాట్లాడుకుంటాను. మాట్లాడుకున్నప్పుడు బిడ్డ వినే వాయిస్ అమ్మదే ఎక్కువగా ఉంటుంది. అంటే కమెంట్ చేయదలుచుకోలేదు, ఎంతమందికి పిల్లలకి మన పురాణాల గురించి తెలుస్తున్నాయో తెలియట్లేదు. కానీ పిల్లలు ప్రేమగా చెప్పి కరెక్ట్గా చెప్పి ఎడ్యుకేట్ చేయగలిగితే వాళ్ళు కన్విన్స్ అవుతారు, వాళ్ళు వింటారు. కానీ వద్దండి వాళ్ళు చెప్తే వినరు అని నేనే నా పిల్లలకి సపోర్ట్ చేస్తే వాళ్ళు ఎక్కడ బాగుపడతారు? కానీ మెల్లమెల్లగా అలవర్చుకోవచ్చు వాళ్ళ పిల్లలు. అంటే ఆచారం కానీ, సాంప్రదాయం కానీ, సంస్కారం కానీ, పద్ధతి. ఆచారం ఫాలో అవ్వాలి, సాంప్రదాయంగా ఉండాలి, సంస్కారాన్ని మనం అలవరుచుకోవాలి, పద్ధతి ఫాలో అవ్వాలి. ఆ పద్ధతిలో డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఎంతమంది బొట్టు పెట్టుకుంటున్నారు? నేను ఇలాగే ఉంటానా అని మీరు అడిగారు. నేను ఇలాగే ఉంటాను. పిల్లలు చెప్తే వింటారు, మనం ప్రేమగా చెప్తే వింటారు. నువ్వు ఇది చెయ్యి అని అరిచాను అనుకో, ఎందుకు చేయాలి? దానికన్నా నాన్న ఇది చెయ్యి నాన్న, దీనికి ఇది, నా మాట విను. నిజంగా మెల్లగా చెప్తే ఎందుకు వినరు పిల్లలు? కసురుకొని చెప్పడం ఎందుకు? పిల్లలు కూడా అంతే, వాళ్ళు రివర్స్ ఇచ్చారు అంటే మనం చెప్పే విధానం బట్టి ఉంటుంది.